తీవ్ర లైంగిక ఆరోపణలు ఉన్న కృష్ణారెడ్డిని వైవీయో ఇన్ఛార్జి వీసీగా నియమించడం సిగ్గుచేటని తక్షణమే తొలగించాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి వలరాజు డిమాండ్ చేశారు శనివారం యోగివేమల యూనివర్సిటీలో ఇన్ఛార్జ్ వీసీ కృష్ణారెడ్డి నియామకాన్ని రద్దు చేయాలని విద్యార్థులతో కలిసి ఆందోళన చేశారు ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి గుజ్జెల వలరాజు మాట్లాడుతూ ఇన్ఛార్జి వీసీగా నియామకమైన కృష్ణ యూనివర్సిటీలో రిజిస్ట్రార్గా పనిచేసిన రెండు సంవత్సరాలు కాగా పలుకుబడితో మూడు సంవత్సరాలు చేసుకుని తన యొక్క అవినీతి లైంగిక దురలవాట్ల వల్ల అక్కడ ఉన్న ఉద్యోగులను విద్యార్థులను లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడని ఒకటిన్నర సంవత్సరానికే ప్రభుత్వం తనపై కమిటీ వేసి సస్పెండ్ చేసిందని వలరాజు గుర్తు చేశారు మరి ఏమే యూనివర్సిటీలో అంగర్ అంగర్స్ట్రైక్ అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఎందుకు నిర్వహిస్తా ఉందంటే రాష్ట్ర ప్రభుత్వం విద్యా పక్షాల పేరుతో ఇవాళ యూనివర్సిటీలలో నియమితమైన కృష్ణారెడ్డి గారు ఏ విలువలతో ఆయన కృష్ణారెడ్డి గారిని వీసీగా ఇన్చార్జ్గా నియమించారో సమాధానం చెప్పాలి అటు ప్రభుత్వం ఉన్నత విద్యా ప్రిన్సిపల్ సెక్రటరీ సౌరభ్ కౌర్ గారు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఎంత ఇదే యూనివర్సిటీలో ప్రిన్సిపల్ గా పనిచేసినటువంటి కృష్ణారెడ్డి గారు విద్యార్థిని అలాగే మహిళా ఉద్యోగ ఉద్యోగిలను లైంగికంగా వేధింపులకు కారణమైతే అప్పుడు పనిచేస్తున్నటువంటి వైస్ ఛాన్సలర్ సూర్య కళావతి ఆయన్ని సస్పెండ్ చేసినటువంటి ఘటనలో ఆ రోజున ఉన్నటువంటి ప్రతి గోడకు యూనివర్సిటీలో ప్రతి విద్యార్థికి స్పష్టంగా తెలుసు అదే విధంగా కృష్ణా యూనివర్సిటీలో పనిచేసేటప్పుడు రిజిస్టర్ గా రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి కాలంలో ఆయనను రెండేళ్ల వేల పదవి కాలం అయితే ఇదే కారణాలతో అవినీతి అక్రమాలు లైంగిక వేధింపులు ఇలాంటి అనేక కారణాలతో అతన్ని ఏసీబీ ఎంక్వైరీ వేసి ప్రభుత్వం కూడా అతన్ని కిందికి దించినటువంటి పరిస్థితి అలాంటి దురలవాట్లు అవినీతి అక్రమాల పుట్టైనటువంటి ఈజీ కృష్ణారెడ్డిని ఇవాళ మళ్ళీ ఇన్ఛార్జ్ వీజీగా నిర్వహించడం అంటే అవినీతి అక్రమాలకు పెద్ద వీట వేయడం కాదా అవినీతి అక్రమాలకు ఇవాళ ప్రేరేపించడం కాదా అని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము ఖండిస్తా ఉన్నాం డిమాండ్ చేస్తా ఉన్నాం ఒక్కటే అడుగుతా ఉన్నాం ఇవాళ యూనివర్సిటీ విద్యార్థులుగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య యూనివర్సిటీలో విలువలు విద్యార్థులకైనా ఆచార్యులకు అవసరం లేదా ప్రొఫెసర్లుగా అనుమతులుండి అవకాశాలు ఎన్నుంటే వాడుకుంటారా నియమ నియామకాలు పార్టీ సారా ఇలాంటి అనేక అక్రమాల పట్ల ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థులతో కలిసి ఈ యొక్క విసి కృష్ణారెడ్డి నియామకం రద్దు చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా జీవల రాజు జిల్లా సెక్రటరీ కడప